హాయ్, హలో అండి, welcome back to our channel Venkateswara Handlooms. నారా బ్రాహ్మణి గారు కట్టుకున్న శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయి అండి. ఇదండి, వైట్ కి కింద ఎల్లో బోర్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో బ్లౌజ్, పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుందండి. ఇవైతే వైట్ శారీస్ అయితే 20 శారీస్ దాకా వచ్చినాయండి, రీస్టాక్ అయినాయి ఈ వైట్ శారీస్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులోనే డార్క్ కలర్ చార్ట్ అయితే కూడా నేయించాము. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ చూడండి, బ్లూ కలర్, కలర్స్ అయితే రత్నావళి కలర్. డార్క్ ఎవరన్నా కావాల్సిన వాళ్ళు వీటిలో చూసుకోండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ₹2200.